ఇంకేమనిపిస్తుంది?
పాలల్లో నీళ్ళ మాదిరి కలిసిపోతుంది పాపం. కష్టం వచ్చినా ఇబ్బంది లేకుండా తోడై ఉంటుంది.
రేపు చేనుకు వచ్చేటికి కూలోళ్ళు కోత కోసేస్తారు.
బాగా భార్య పిల్లలు.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మా చేలో పంట అయిపోయింది కదండి. వేరే పైరు వేయాలంటే పొలం లెవెల్గా లేదని చెప్పి మా హస్బెండ్ 4 డేస్ బ్యాక్ డోజర్కి చెప్పాడు. ఆయన ఇవాళ వస్తా రేపు వస్తా అన్న అని చెప్పి ఇంకా అడ్రస్ లేడు. చేనుకి వెళ్ళే దారిలో ఇక్కడ డోజర్ కనిపిస్తే వెళ్తుంటే నేనే మా ఆయన చెప్తే ఇక్కడ బండి పార్కింగ్ చేసి ఇంకా చేలోకి వెళ్ళాడు. ఏ డోజర్ అక్కడ ఉందని చెప్తే నా చేను పక్కనే, మా చేను అక్కడ అక్కడ. నేను మా ఆయన బండి మీద చేనుకి వెళ్తుంటే డోజర్ ఇక్కడ కనపడి, ఏమండి డోజర్ అంటే అవును ఇక్కడే ఉంది అని మాట్లాడడానికి వెళ్ళారు. ఈ డోజర్ తోటి పొలం అంతా లెవెల్ చేపించాక వేరే పైరు వేయాలని ఎదురు చూస్తున్నాడు. వెళ్ళే దారిలో కనిపించింది, ఇప్పుడు మాట్లాడడానికి వెళ్తున్నాడు. చూద్దాం ఈరోజు చేస్తారో డోజర్తో రేపు చేస్తారో. 4 డేస్ బ్యాక్ వేరే ఆయన చెప్తే ఆయన వస్తున్నా అన్న అన్నాడు. తర్వాత చూస్తే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఎక్కడ దూరమో ఏమో.
చేసింది.
నువ్వేనన్నా ఫోన్ లిఫ్ట్ చేయవే. అదే నిన్నంతా ఫోన్ చేసి చూశాడు. నేను ఇప్పుడు వెళ్తుంటే దారిలో డోజర్ అదిగో అంటే రేపు ఖచ్చితంగా వస్తావు అన్నా ఫోన్.
వచ్చింది. అదేనా రేపు పొద్దున వచ్చాను, నేనేం చేస్తా?
నీ వల్లే మాకు పైరు లేట్ అవుతుంది. చేస్తే ఖచ్చితంగా చేస్తా అని చెప్పు.
సరేదా. వాన కొంచెం వాన పడితే ఏ చనిపో పర్వాలేదు లేదు మీ
ఆంధ్రాలో వేసేయాలి. నేను దానికోసం ఇది కొట్టించా.
నేను బాగా కనుక్కున్నాను ఇన్ని, నువ్వు చూడలేదా? నాకు ఏదైనా పని ఉంటే దాని మీద ఉంటుంది. నేను చెప్తేనే బండి ఆపావు కదా.
నా
ఏమండి డోజర్ అదిగో అన్న.
ఈ మనిషి
ఈ మనిషి మనం చెప్పింది, మరి వచ్చి ఎందుకు కొట్టలేదు?
రేపు ఆకు కుట్టడానికి పురుకోసులు తీసుకొని వచ్చాడు మా హస్బెండ్. రేపు ఆకు కొట్టడానికి కదా.
ఏయ్
కుక్కలు పెద్దగా అయిపోయినాయే. ఏయ్
ఉరుముతుంది అప్పుడే.
ఏయ్, కుక్క పిల్లలు పెద్దగా అయినాయి. ఏ మీ మమ్మీ ఏది?
ఏం అదే
ఇంకో కుక్క పిల్ల ఏడుందో, ఇదిగో లోపల ఉంది. ఇజ్జు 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 ఇజ్జు, దా దమ్మా దా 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 దా.
దా
ఏ దీనికి ఏదో దొరికింది, పక్షి తింటుంది. కోడా? ఏ ఏయ్,
ఏడ పెట్టాలి? మనమే పెట్టాలనా? సంచి సంచి తెచ్చిన మ్యాంగో సంచి.
10 కేజీలు
మ్యాంగో సంచి ఉంటుంది మన మ్యాంగో అట్లా అదేది మామిడి పండు ఎర్ర సంచి ఉండు.
10 కేజీలు
చూస్తాను నేను పోలే ఆడి పోలే ఈయన మన ఈ కొట్టం కాడున్నాను.
10 కేజీలు పురుకోసు.
అందుకని 10 కేజీలు 10. ఏమో ఆయన చెప్పిండు. మళ్ళీ వచ్చింది ఎంత లెక్క గిద్దరు. నేను ఫోన్ తెచ్చాను. ఇదో ఈ సందులు ఎత్తాను, అది తీగలు ఉన్నాయా? తీగలు గడప పెట్టిన చూడు, ఆడ పెడతాను, వాడ చేస్తాను. ఆడ పెట్టిన మామూలుగా.
ఆకు ఆగేసావా? 1 2 3. ఆకు ఎంత పెద్దగా ఉందో, అరిటాకు అంత ఉంది. అన్నం పెట్టుకుని తినొచ్చు. అన్నం పెట్టుకునే అరిటాకు అంత ఉంది. ఇంకా మా చేలో రేపు ఈ ఓకే కట్ చేసి ఇప్పుడు నుంచి ఆన్. మా చేలో రేపు ఆకు కొడుతున్నారు. ఇదిగోండి అరిటాకు అంత అయింది ఆకు. రేపు కొట్టి ఈ ఆకుని రేపు కొడుతున్నారు. రేపు కూలోళ్ళని పిలుస్తున్నారు. రేపు ఇంకా వచ్చేటికి ఈ ఆకు నేను వచ్చేటికి ఈసారి ఈ ఆకు కనపడదు. ఈ ఆకు చూడండి ఎంత పెద్దగా ఉందో.
ఇన్ని ఇన్ని కట్టలు రావాలి మా ఆయనకి. జాంకాయ తిని మూతికంతా పూసుకున్నా. ఆకు బాగుంది. మా పిల్లలు, మా బాబు కడుపులో ఉన్నప్పుడు, చిన్ను కడుపులో ఉన్నప్పుడు వేసావు. మళ్ళీ ఇన్ని ఇయర్స్ తర్వాత ఇప్పుడు వేసావు. ఉరుముతుంది. మా ఆయన కష్టం ఇక్కడ కనిపిస్తుంది మీకు. నా ఎత్తున్నాయి ఏ చెట్లు. నువ్వు చెప్పుకోలేదన్నా కదా.
వాన పడితే మళ్ళీ లాస్ అవుతుందంట.
వాన పడితే లాస్ అవుతుందా?
వాన పడితే లాస్ అవుతుంది. నెల పడకుంటే 2 రోజులు ఇది కొట్టేస్తే బంపు పోకుండా ఉంటుందంట. అది మ్యాటర్.
వస్తా ఈరోజు రాదులే వాన.
తొందరగా 2 రోజులు అయిపోతే శుభ్రంగా అయిపోతుంది, కొంచెం బాగుంటుంది.
బాగున్నాయి ఆకు చెట్లు, ఆకులు.
2 నెలలు, 2 నెలల పైన 3వ తారీఖు 2 నెలలు అయిపోయింది. ఇది ఇప్పుడు కొంచెంసేపు నేను పోతే రావాలి నాకు తెలుసు. అట్లా లేదు
రేపు ఈ చేలో కోతకు వస్తున్నారు.
వద్దులే. అందుకని మళ్ళా వానమ్మ వస్తుంది.
వాన మోడం వస్తుంది.
పడదురా మనకు, అట్లా పోతుంది, ఖమ్మం సైడ్ పోతుందంట.
బాగుందా?
బాగుంది,
రేపు ఆకు వస్తున్నారు.
బాగానే పెరిగింది.
ఎప్పుడు చే
ఎండాకాలం పెరగదనుకున్నాం, అంతా పుల్లయ్య అన్న ప్రోత్సాహం వల్ల బాగా పెరిగినది.
బాబాయ్
పుల్లయ్య నాకు బాగా అనుభవం ఉంది కాబట్టి దీన్ని తొందరగా బలమైన మందులేసి బాగా పెంచేశారు, నీళ్లు కట్టించి తొందరగా.
బాగా పెంచు.
అంతా పుల్లయ్య నాకు అనుభవం వల్ల ఇది తొందరగా పెరిగింది. లేకపోతే ఎండాకాలం తొందరగా పెరగదు సామాన్యంగా. అది బాగా పెరిగింది.
బాగా పెరిగిందా?
దేవుడు సల్లా చూడాలని, బాగుండాలని, రైతంతా బాగుండాలని కోరుకుంటున్నా.
ఉండు.
భార్య కానీ కొంచెం సాయం చేస్తూ ఉంటుంది, డబ్బులకు ఇబ్బంది లేదు. ఇట్లాంటి జీవితాంతం మా భార్యకు రుణపడి ఉంటాను.
ఇంకేమనిపిస్తుంది?
పాలల్లో నీళ్ళు మాదిరి కలిసిపోతుంది పాపం. కష్టం వచ్చినా ఇబ్బంది లేకుండా తోడై ఉంటుంది.
రేపు చేనుకు వచ్చేటికి కూలోళ్ళు కోత కోసేస్తారు.
పిల్లల చదువుల కోసం బాగా కష్టపడే గుణం ఉంది మా భార్య.
మా ఆయన చాలా హార్డ్ వర్కర్ అసలు. డే అండ్ నైట్ డ్యూటీ చేస్తారు. Day by day, day and night duty చేసి మళ్ళీ వచ్చి నిద్ర మేలుకున్నా సరే చేలో వచ్చి, మా ఆయన చాలా హార్డ్ వర్కర్. మా ఆయన వర్క్ ముందు నా కొంచెం నేను అలా హెల్ప్ చేస్తా.
చేస్తుంటుంది.
మా ఆయన ఎక్కడ గివ్ అప్ ఇవ్వకూడదు, 4 ఇయర్స్ కష్టపడని చెప్పి.
పిల్లలు బాగా చదువుకుంటే మంచి లైఫ్ ఉంటుందని మాకు.
కష్టపడి చదివియాలని అంతే, ఏం లేదు వాళ్ళని.
అంతే, దానికోసం ఏం లేదు.
మా ఆయన హార్డ్ వర్క్ హ్యాట్స్ ఆఫ్. నీ వర్క్ ముందు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, చేయండి. మా
పెడతా. ఎండల కాలం బాగా వచ్చింది పైరు అంటే చాలా మందులు వేసి చాలా బాగుంది.
రైతన్న కష్టం అట్నే ఉంటుంది. కష్టపడే గుణం ఉంటే దానికి భూమమ్మ కానీ తోడై ఉండి ప్రోత్సహిస్తుంది భూమమ్మ.
కష్టపడే వాళ్ళకి ఎప్పుడైనా రోజులు కలా చేలోకి వెళ్ళు, రేపు వచ్చేటికి ఆకు కోసేస్తారు కదా.
కోసిస్తారా? ఏమో చెప్పినాం కదా.
కొయ్యమని చెప్పాం కాబట్టి.
Last
last photo video.
Videos.
నీ కష్టాన్ని ఫొటోస్ వీడియోస్లో చూసుకుందాం.
భూమి లాగేసుకుంటుంది. మహేష్ బాబు సినిమాలు చెప్తారు కదా,
భూమమ్మ లాగేసుకొని
భూమమ్మ లాగేసుకున్నాను నన్ను. భూమి అంటే పిచ్చి, ప్రాణం. రైతు అంటే కష్టపడే గుణం ఉండాలి, శ్రమ చేసే గుణం ఉండాలి.
అదే ఆ తాతని మహేష్ బాబు పొలం ఎలా చేయాలని అడిగితే కాళ్ళు పెట్టి భూమమ్మ లాగేసుకుంటుందని, మా ఆయన కూడా భూమమ్మ అన్ని
అందరూ యూత్ అంతా యూత్ అంతా పక్కదారి పడకుండా భూమిలో భూమి చేసుకుంటూ బతికితే వాళ్ళ తల్లిదండ్రులు హ్యాపీగా బతుకుతారని.
రైతే రాజు.
రైతే రాజు, వెన్నుముక్క లాంటి వాడు భూమి. జై కిసాన్, జై జవాన్. మనందరికీ భూమి ఆ పిల్లలందరికీ భవిష్యత్తుకు బంగారు భవిష్యత్తు ఇవ్వాలని ఈ రైతు కష్టాన్ని పిల్లలు తెలుసుకొని వాళ్ళు కూడా కష్టపడి సంపాదించుకొని బయట తిరుగులు తిరగకుండా, పిల్లలు యూత్ పాడైపోకుండా భూమిని నమ్ముకొని బాగా బతకాలని కోరుకుంటున్నాను. జై జవాన్, జై కిసాన్.
మా ఆయనకు బాగా డబ్బులు రావాలి. 18 సంవత్సరాలు కట్టిన ఎల్ఐసి డబ్బులు తెచ్చి ఇక్కడ పెట్టాడు. నేనేం చెప్పను, మా ఆయన ఏం చేస్తున్నా అలా చూస్తూ ఉంటా. నేనేం చెప్పినా మా ఆయన ఇండు కాబట్టి మా ఆయన ఏం చేస్తున్నా అలా చూస్తే ఎంకరేజ్ చేస్తా, అంతే. అంత మించి. ములక్కాయ చెట్టు వేసి 2 ఇయర్స్ అయిందా కదా, 1 ఇయర్ అయిందా? ములక్కాయలు వచ్చినాయో. ఫస్ట్ హార్వెస్టింగ్ ములక్కాయ చెట్టు కాయ. చెట్టు కొమ్మలు ఇరక్కుండా కొయ్యి.
ఆ కొమ్మ వరకు అలా తిప్పు గణేష్. తిప్పు. చెట్టు ఎక్కుతావా?
తిరుగుతాయి
కాస్త ఫస్ట్ హార్వెస్టింగ్ చేసినప్పుడు వీడియో తీద్దాం. ములక్కాయ వచ్చి రేపు ములక్కాయ కోడిగుడ్డు వండుదాం. ఒకటి పైన 5 కాయలు దాకా ఉన్నాయి. చేపట్టుకో. ములక్కాయలు కోయడానికి ఇక్కడ కర్ర రెడీ చేస్తున్నాడు. కొడలతో ములక్కాయలు what idea సర్జీ. వాటికి హోల్స్ ఉన్నాయి చూడు, ఆ హోల్స్లో వేసి తిప్పు.
తీసి.
ఇది సక్సెస్ అయిద్దో లేదో చూద్దాం.
ఊరికి ఊరికంతా లాస్ అయిపోతుంది.
నీ తెలివితేటలకి ములక్కాయలు కొమ్మెరక్కుండా ములక్కాయ చెట్టు ఎక్కి తిరిగిద్దనా? గట్టిగా ఉందా? ఇంకా రా. ఇంకా కడతావా? కానీ కాయలు చిన్నగా వచ్చింది, నువ్వు వాటర్ పట్టకేమో. 5 కాయలు దారిన పోయే వాళ్ళు కోసుకెళ్తారు. ఫస్ట్ హార్వెస్టింగ్ మనమే చేయాలి. రేపు ములక్కాయ కోడిగుడ్డు వండనా? ఏ జాంకాయలు కూడా పండినాయి, జాంకాయలు కూడా పండినాయి. జాంకాయలు చిలకమ్మలు తింటున్నాయి. కల్లా జాంకాయ తింటా? తీయగుంది.
ఇదిగో.
మా ఆయన వారానికి ఒకసారి పూలు కోయడానికి నన్ను తీసుకొస్తాడు. ట్రై చేద్దాం ఇప్పుడు. ఇది కడేలు కొడేలు సక్సెస్ అయిద్దాము. ఏ సక్సెస్, 2 కాయలు పడ్డాయి.
మూడు, నాలుగు. కళ ఇటు కళ, ఈ చిన్నయిలే కళ. ఎక్కువ కాయలు కాయమ్మ, ములక్కాయ పచ్చడి పెట్టుకుందాం. ఏమండి, ఇక్కడ పెద్దది ఉంది. ఇదిగో ఇక్కడ ఫస్ట్ వచ్చిన కాయ ఇదే మంచి ఈ ములక్కాయ చెట్టుకి. ఏ ఇంకా ఇక్కడ ఒక కాయ కనిపిస్తుంది. ఇక్కడ ఈ మధ్యలో రెండు ఉన్నాయి. ఇగో ఇక్కడ కనిపించట్లా? అదిగో అక్కడ మధ్యలో చిట్టారి కొమ్మన. ఓకే, సక్సెస్ అయిందే కట్టిన కర్రకి కొడేలు కాయలన్నీ. ఓకే, 1 2 3 4 5 6 6 7 7 8 9 9 వచ్చినాయి కలా. చూడు ఇంకేమన్నా ఇక్కడ కింద పడి మర్చిపోయామేమో, ఈ చెట్లల్లో కనపడకుండా ఉన్నాయేమో, చెట్లల్లో పడ్డాయేమో కనపడ. మా ములగ చెట్టుకి ఫస్ట్ హార్వెస్టింగ్. మా ములగ చెట్టుకి ఎన్ని కాయలు వచ్చినాయో ఫస్ట్ హార్వెస్టింగ్. ఎన్ని వచ్చినాయి? 3 6 9 10 కాయలు వచ్చినాయి. మా ఆయన ఒక కొమ్మ కూడా ఇరగకుండా టెక్నిక్గా బాగా కర్రగా అది గట్టి కోసాడు. రేపు మా ఇంట్లో ములక్కాయ కోడిగుడ్డు. చేనికి 2 రోజులు రాకపోతే మల్లె చెట్టు, పచ్చని చెట్టు,
వర్షం వస్తుంది.
పచ్చని చెట్టుని ఎలా చంపుద్ది మనుషులు కాదు. అసలు నిండా పూలు కాసేది ఎప్పుడు. ఏంది వాడిపోయింది, నీళ్ళు పడతాం కదా ఎప్పుడు.
నిన్న తగిలింది ఇది.
ఎవరు?
ట్రాక్టర్ లాక్కుంటుంది ఏమన్నా.
ట్రాక్టర్ ఇక్కడ దాకే ఉంది కదా, దీనికి దీనికి చూడు ఎంత తేడా ఉందో.
ఇదంటే గాను గాను ఈరోజు పోయింది కదా.
అప్పుడు ఆ చెట్లన్నీ తగులుతాయి కదా, తగిలితే
ఇదే అట్లా పెక్కుంటూ వచ్చింది ఉదయం.
ఆ కొమ్మ ఒక్కటే అట్లా అయిద్ది, మొత్తం అయిద్ది కదా.
ఇరిగినట్టుంది.
బా చెట్టు నిండా పూలు కాసాయి. అసలు ఏం మనుషులు రా బాబు.
ఇదో ట్రాక్టర్ ఏదో ఆడ
ట్రాక్టరేనా?
ఇదో.
ఎవరు ట్రాక్టర్ కొట్టింది? ఇంతలో చెట్టు కనిపించట్లేదు అసలు. బుదురు
ఇది లావు.
వాటర్ పెడితే ఈ బత్తాకాయ చిన్నుతోనే గోపేయాలని అలాగే ఉంచా. ఎన్ని పూలు కాసేదో ఈ చెట్టు. ఈ చెట్టు పరిస్థితి ఏంటి ఇలా అయిపోయింది?
ట్రాక్టర్ తెచ్చింది. ఆడికి ఎదిగింది.
ట్రాక్టర్ తొక్కితే మొత్తం పోద్ది కదా.
ట్రాక్టర్ తెచ్చింది. ఇదే.
ఏది ఆ ట్రాక్టర్ వాడు ఫోన్ చేయని మాట్లాడతా అసలు.
సరే పోనీ ఏంటి?
ఆ కొంచెం చెట్టు కూడా అలా అయిపోతే మళ్ళీ
ఎందుకు అయిపోయా ఎందుకు?
ఎన్ని ఇయర్స్ నుంచి చెట్లను ఇలా కాపాడుకుంటూ వస్తుంటే
అయితే ఇగురు వస్తుంది. అది వస్తుందా గట్టి?
మొదలకు పోయింది. ఏప్రిల్లో ఈ వానలేంటో ఉరుముతా ఉంది.
పక్క నీకు తీగల కింద ఉంటే తీసేయ.
వాన పడుతుంది చిన్నగా, వాన పడుతుంది. రైన్ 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 పడగల ఏంటి?
అలా ఇంటికాడికి రా.
వాన పడుతుంది.
ఎక్కువ ఇంకా సెల్లు పాడైపోతుంది.
రైట్ రైట్. ఏప్రిల్లో వానలు చల్లగా. చల్లగా షికారుకి వెళ్తుంటే
రావట్లేదా ఏంటి?
మన చేలోనే ఉన్నా సరిపో కదా.
బాగా మెత్తగా అది నానుతుంది. అదే బాగా చెప్పాను, ముందుగా నంద్యాలలో నేను వస్తాను.
వాన ఒలిపిరి చూడు, లోపలికి ఎలా వస్తుందో. అర్ధ గంట నుంచి వాన తగ్గట్లా. అరగంట నుంచి పడతానే ఉంది వాన. పెద్దగా చేలు నీళ్లు పారుతున్నాయి. ఇది ఏప్రిల్ వానాకాలం అర్థం కావట్లా. అందరు చుట్టుపక్కల రైతులంతా వచ్చి ఈ షెడ్లో ఉన్నారు. మేక మేక. వాన చేసిన విధ్వంసం, కరెంటు తీగలు, చెట్లు అన్నీ ఇరిగిపోయినాయి. ఈ గాలి వానకి ఇన్ని చెట్లు పడిపోయినాయి. మన చేలో బాదం చెట్టు పడిపోయింది పడిపోయింది అన్న. వెళ్ళి చూసొద్దాంపా. అట్టి గిల్లలు కోసుకొని వెళ్తున్నారు లారీకి. భీమేశ్వర స్వామి గుడి దగ్గర ఆగి కాళ్ళు కడుక్కుంటున్నా. వైట్ ప్యాంట్. మా హస్బెండ్ చలి పెడుతుందని చెప్పి అక్కడ టీయా కాఫీ తాగుతున్నారు. నేను ఇక్కడ కాళ్ళు కడుక్కుందామని చెప్పి వచ్చాను. అమ్మో కోతుంది, చూసుకోవాలా, ఇది మీదకి వచ్చింది అనుకో. మనకి టీ కాఫీ అలవాటు లేవు. గోబీ తినేటప్పుడు ఇదే నా ట్రైపాడ్. చెప్పొచ్చా ఎగ్గు గోబీ చెప్పొచ్చా? చెప్పిరా పో, ఎగ్ ప్లెయిన్ ఒకసారి అడిగిరా.
నేను ఇంకా పిండలా, నువ్వే పిండు. లెమన్ పిండు. చేనా? మంచిగా బాగుంది కదా? లాస్ట్ టైం ఎప్పుడు తిన్నావు? చేసి కొట్టుకున్నాం.
తీసేయి.
ఇప్పుడు గోరింటా పెట్టుకుని ఐబ్రోస్ ఎలా చేయించుకుంటావు? మెహందీ బాగుందా? చిన్నప్పటి నుంచి మెహందీ స్మెల్ అంటే నాకు భలే ఇష్టం, అందుకే మెహందీ ఇష్టంగా వేస్తా. ఓకే, ఐబ్రోస్ ఓకేనా? పెళ్ళిళ్ళ సీజన్లో పెళ్ళిళ్ళ సీజన్ వస్తే రాత్రి నాకు 10, 11 అయింది నా వర్క్ అంతా ఫినిష్ అయ్యేటప్పటికి. ఇల్లు కాబట్టి ఎనీ టైం ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు.